సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఊరి తరలించకూడదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షలు చేపట్టారు జిల్లా డోన్ పట్టణంలో సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఊరి బయటకి తరలించకూడదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు రీలే నిరాహార దీక్షలు చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి ఎవరి స్వార్థం కోసం తరలించడం మంచి పద్ధతి కాదని పట్టణంలో నడిబొడ్డున ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయాన్ని తరలించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు గత వైసీపీ ప్రభుత్వంలో కోటి రూపాయల వ్యయంతో నూతన భవనాన్ని నిర్మిస్తే ఆ భవనంలోకి మార్చకుండా ఊరు బయటకి తరలించడం స్వార్థ ప్రయోజనాల కోసమా అని పేర్కొన్నారు వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో డోన్ పట్టణాన్ని అభివృద్ధి చేస్తే నేడు కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయక ఉన్న కార్యాలయాన్ని ప్రజలకు దూరం చేసే విధంగా వ్యవహరిస్తుందన్నారు యధాస్థితిలో కొనసాగించే వరకు దీక్ష చేపడతామని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ సప్తశైల రాజేష్ ఎంపీపీ రాజశేఖర్ రెడ్డి రాష్ట్ర మాజీ మీట్ చైర్మన్ శ్రీరాములు తదితరులు పాల్కొనాక్ ఈ రోజు జిల్లే విజయహార దీక్ష కార్యక్రమం చేపట్టిన ప్రజలకు బయట తరలించడం అనేది ప్రజలకు చాలా ఇబ్బందికరంగా దీన్ని తీసుకోబెట్టుకునే గతంలోనే గుగ్రన రాజనాథ్ రెడ్డి గారు కోటి రూపాయల విలువతో ఒక పోలీస్ స్టేషన్ కూతబెట్టి దూరంలో ఒక బిల్డింగ్ను కట్టించారు అందులోకి షిఫ్ట్ చేస్తే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుంది ఆ సబ్స్టర్ ఆఫీస్ అంటేనే మనకందరు తెలుసు ఆర్థిక మూలాలతో కూడుకున్న అంశం ప్రజలు ఇక్కడ డబ్బులు ఇవ్వడం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అటువంటి కార్యక్రమం ఊరి బయట జరిగితే ఎవరన్నా లేని వ్యక్తులు రౌడీ సీటర్స్ గారి వ్యక్తులు అక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు ఉంచుకునే ప్రయత్నాలు చేసేటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం అయినటువంటి సబ్ రిస్టర్ ఆఫీసును ఇక్కడే ఉంచాలని చెప్పేసి మేము అందరం ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం ప్రభుత్వ పెద్దలు ఆ దిశగా ఆలోచన చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తిరిగి ఇక్కడ కానీ లేదా కొత్త గట్టిష్ట భవనంలో కానీ మారుస్తారని చెప్పేసి పదే విధంగా పది మేము విజ్ఞప్తి చేస్తాం థ్యాంక్ యూ సబ్సైలర్ రాజేష్ మున్సిపల్ చైర్మన్ మీరు ఆ దృష్టి ఎందుకంటే ఇక్కడ డోన్లో కొన్ని కొన్ని వందల కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సబ్మిస్టర్ ఆఫీసు డోన్ నడిబొడ్డున పోలీస్ స్టేషన్కు దగ్గరలో ఎంఆర్ ఆఫీస్కు కోర్టుకు అన్నిటికీ దగ్గరలో ఉండేది కానీ గత పాలకులు ఇక్కడ కొంతమంది స్వలాభం కోసము ఊరు బయట సబ్ సబ్ పోలీస్ట్ ఆఫీసర్ కట్టించడం జరిగినది కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇక్కడ రాజేనాథ్ ఆర్థిక మంత్రి అయిన తర్వాత డోను వెలుపల ఉంటే చాలా ఇబ్బంది అని చెప్పేసి ఉద్దేశంతో మన మన ఎంఆర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్కు దగ్గరలో అక్కడ రెవెన్యూ క్వార్టర్స్ నందు అత్యాధునికమైన భవనం కట్టించి వాళ్ళకు సబ్బ్రిస్ట్ వాళ్ళకు కూడా ఆండోల్ చేసినాడు కానీ ఇప్పుడు ఒక సంవత్సరం అయింది ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి కానీ ప్రస్తుత పాలకులు దాన్ని కంప్లీట్ చేసి ఉంటే ఇక్కడ కంప్లీట్ చేసి ఉంటే సబ్ ఆఫీసు టౌన్ టౌన్ నందు ఉండగలిగేది కానీ పెద్ద పాలకుల నిర్లక్ష్యం ప్రస్తుత పాలకుల నిర్లక్ష్యం వలన దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో పోతుంది కానీ ఇది డోన్ ప్రజలకు చాలా ఇబ్బంది కాదు ఇబ్బంది అని తెలియ తెలియజేస్తూ దీన్ని విరమించుకొని డోన్ టౌన్లో కట్టించిన సబ్ రిజిస్ట్ ఆఫీస్లోనే రిజిస్ట్రేషన్లు మూలు పెట్టాలని గవర్నమెంట్తో తెలియపరుస్తున్నాం ఎందుకు మార్చాల్సి అడుగు సో ఇప్పుడు మాకు తెలిసినటువంటి మేరకు సబ్ రిజిస్టర్ కార్యాలని ఎక్కడైతే తరలింపు జరిగేటువంటి కార్యక్రమం జరుగుతుందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ ఎందుకంటే ఏ కారణం చేత దీనివల్ల ఎవరికి ప్రయోజనం కలుగుతుంది అని అడుగుతున్నాం ఇక్కడ ఉండడం వల్ల నష్టం అని అడుగుతున్నాం అక్కడ మీరు పెట్టడం వల్ల ఎవరికి లాభము ఇక్కడ ఉంచడం వల్ల ఎవరికి నష్టం అని చెప్పి అడుగుతున్నాం ఒకవేళ జనాభా పెరిగింది ఇంకా దానికి అధునాతనటువంటి సౌకర్యాలు కూడా జరిగింది అనేటువంటి కారణంతో మాజీ మంత్రి ఇదే సబ్ రిజిస్టర్ ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల ఇదే రెవెన్యూ స్థలంలో ఐదు వందల ముప్పై ఐదు బార్ బి టూ ఏ స్థలంలో ఇరవై ఒక్క సెంట్లలో కోటి రూపాయలతో కొత్త బిల్డింగ్ కట్టిస్తే అందులో మార్చడానికి ఏం ప్రాబ్లం ఏంది ఇక్కడ పెట్టడానికి ఏం ప్రాబ్లం ఏంది అని మేము అడుగుతాం సో దీని వెనక ఉండేటువంటి ఉద్దేశాలు ఏంది కారణాలు ఏంది ఎవరికి ఉపయోగం జరిగేటువంటి కార్యక్రమం ప్రభుత్వం కానీ పాలకులు కానీ తీసుకునేటువంటి నిర్ణయం ప్రజామోద్యోగం ఉండాలా ప్రజల యొక్క ఆమోదమైనటువంటి రకంగా ఉండాలా ప్రజలకు మేలు జరిగేటువంటి రకంగా ఉండాలా ఇది ప్రజలకు డ్రోన్ ప్రజలకు మేలు జరిగే రకంగా ఉంటే మేము కూడా స్వాగతిస్తాం సో దీది పూర్తిగా మరి ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం ప్రజలకు నష్టం జరిగే కార్యక్రమం ఉదాహరణకు ఈరోజు ఎక్కడో లేకుంటే డబ్బులు దొంగతనం కానీ మనం చూస్తూనే ఉన్నాం సినిమా హాల్లో కానీ కానీ షాపింగ్ మాల్లో కానీ ఆటోలో పోయేటప్పుడు మరి లక్షల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగేటువంటి ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఇక్కడ ఉంటే స్టేషన్ పక్కన ఉంటే అందుబాటులో ఉన్నది ఒక సేఫ్టీగా ఉంటుంది అనేటువంటిది గత పాలకులు కానీ బ్రిటిష్ కాలంలో ఉండేటువంటి ఈ పద్ధతిని కాదని చెప్పేసి ఈరోజు ఎందుకు మీరు మార్చాల్సి వస్తుంది ఎవరు లాభం కోసం మార్చాల్సి వస్తుంది ఏ కారణం చేత మార్చాల్సి వస్తుంది ఇది సమంజసమేనా అని చెప్పేసి మేము అడుగుతాం కాబట్టి ఇది ఏ మాత్రం కూడా ప్రజలకు మేలు జరిగేటువంటి అంశమైతే కాదు మేలు జరిగేటువంటి కార్యక్రమం ఉదాహరణకు కూడా రెండు కిలోమీటర్ల దూరంలో మీరు పెడితే ఇక్కడ నుంచి ముసలి వాళ్ళు కానీ ముత్క వాళ్ళు కానీ లేకుంటే బీద వాళ్ళు కానీ మరియు ప్రయాణ ఖర్చులు కానీ లేకుంటే భద్రత లేని చోట ఏ రకంగా చేతులు ఉంటుంది అనేటువంటిది ఒకసారి ఆ పాలకులు కానీ ప్రభుత్వం కానీ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్ పార్టీని వైఎస్ఆర్ పార్టీని తీసుకుని ఈ పార్టీ ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాం యథావిధిగా సబ్ రిజిస్టర్ కార్యక్రమం పోరాటం చేస్తున్నాం ప్రజలకు ఏ ఒక్క ఇబ్బంది కలిగినా ప్రజలకు ఏ నష్టం జరిగినా డోన్ నిజుకో ప్రజలు ఆనాడు మాజీ మంత్రివర్యులు మరి ఈరోజు ఒకసారి మీరు ఆలోచన చేస్తే కొన్ని ఏళ్ళ కల సబ్ రిజిస్టర్ సబ్ కోర్టు అనేటువంటి డోన్కు మరి ఇరవై మూడు కోట్లతో సబ్ కోర్టు మాజీ మంత్రి వారు శాంక్షన్ చేస్తే ఎక్కడ కట్టించినారు ఓటు వెనుకలు కట్టించిన తప్ప ఎక్కడో మా ఆస్తులు అక్కడ ఉన్నాయని ఇంకో రోడ్ ఉన్నాయని చెప్పి ఎక్కడ తరలింపు కార్యక్రమం జరగలేదు సో ఇది పూర్తిగా మరియు ప్రజా వ్యతిరేక నిర్ణయం ప్రజలు ఆశ్చర్యాలలోనే మరి ఆఫీసు ఉండేటట్టుగా ఇక్కడే కార్యకలాపాలు కొనసాగేటట్టుగా ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి ప్రభుత్వ సేవలు కానీ ప్ర ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వం కానీ మనం ఉండేది ఎందుకు ప్రజలకు మేలు జరిగేటట్టుగా ఉండాలి కానీ ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టుగా ఉండకూడదని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం మరో అందుకోసం మేము వైఎస్ఆర్ పార్టీ తరపున ఈ యొక్క రిలే నిరా దీక్షలు కొనసాగిస్తాం శ్రీరాములు మాజీ రాష్ట్ర మీడి కార్పొరేషన్ కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధికా థియేటర్ ఈసిఎల్ హైదరాబాద్ కాల్ టు నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ వన్ టూ నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్